कौन लोग कहना रे?
Hi, welcome to Palleturu Pillalu YouTube channel. నేను ఇప్పుడు Prakasam జిల్లాలోని Kanigiri పట్టణంలో ఉన్నాను. ఇక్కడ ఈ పట్టణంలో sattubavi అనే బావి ఉందండి. అది చూడడానికి వెళ్తున్నాను. ఈ sattubavi వచ్చి Kanigiri నుంచి పొదులుపోయే రూట్లో టకారిపాలెం దాటగానే ఒక ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ వస్తుందండి. ఈ Indian oil petrol bunk opposite Vijayalakshmi crackers అనే బోర్డు కనపడుతుంది. అక్కడి నుంచి లెఫ్ట్ తిరగగానే కొంచెం దూరం పోగానే మట్టి రోడ్డు గుండా వెళ్ళినప్పుడు ఈ sattubavi మనకి కనిపిస్తుంటుందండి. నేను చూపించే ఈ sattubavi Kanigiri పట్టణంలో పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకైతే ఐడియా ఉంటుందండి. ఇదేనండి sattubavi. ఇది Kanigiri పట్టణానికి దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ sattubavi గత 100 సంవత్సరాల క్రితం katamraju హయాంలో ఈ సట్టుబావిని తన సైన్యం తాగునీటి కోసం ఈ సట్టుబావిని నిర్మించడం జరిగినది. ఒకప్పుడు Kanigiri పట్టణాన్ని రాజులు పరిపాలించినప్పుడు ఈ సట్టుబావిని నిర్మించడం జరిగినది. చూస్తున్నారుగా, ఈ sattubavi లోతు వచ్చి 12 అడుగులండి. ఈ 12 అడుగుల్లో చుట్టూరు రాతి రాయి నిర్మించాడు. ఈ రాతి రాయి మధ్యలో పొరలు ఉంటాయి. ఆ పొరల నుంచి ఊట ద్వారా ఈ నీళ్లు రావడం జరుగుతున్నది. గత 7-8 సంవత్సరాల క్రితం ముందు Kanigiri పట్టణంలో ప్రజలు చాలామంది వచ్చి ఈ సట్టుబావిలో నీళ్లు తీసుకొని పోయి తాగునీటి కోసం ఉపయోగిస్తారు. ఒక్కసారి దీన్ని పరిశీలిద్దాం పదండి.
బావి కూడా ఉండాలి. అందుకే నేను సైడ్కి వస్తాను. నువ్వు ఉండు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బాయే sattubavi. దీని పూర్వకాలంలో రాజులు నిర్మించారు. ఎందుకంటే మనకి ఈ మార్గం వెళ్తేనే 2 కిలోమీటర్ పోగానే లోతుదుర్గం ఉంటుంది. ఇది ఒకప్పుడు రాజుల వారు ఇక్కడ Kanigiriలో కొండ మీద లోతుదుర్గంలో ఉండి రాజ్యాన్ని పరిపాలించేవాళ్ళు. అప్పుడు ఈ దారిలో వెళ్ళేటప్పుడు వాళ్ళకి దాహం వేసినప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తున్నప్పుడు ఇలా బావిలాగా తీసి రాళ్ళు వేసి ఇట్లా పెట్టారు. ఇది ఎప్పుడు నీళ్ళు ఉంటాయి, అంటే ఎండాకాలం కూడా నీళ్ళు ఉంటాయి. ఇప్పుడు మనం చూసిన అడుగున కొన్ని నీళ్ళు ఉన్నాయి. అది రాజులు అప్పుడు నిర్మించింది కాబట్టి ఇది sattubavi అంటారు. ఎందుకంటే ఈ కొండల నీళ్ళలోంచి కొండల్లోంచి వస్తాయి ఈ నీళ్ళు. తాగితే మటుకు తీయగా ఉంటాయి.
చూసారుగా ఈ బావి, అది కేవలం 12 అడుగుల లోతులోనే రాళ్ళ మధ్యలోంచి ఊట కారుతుంటుందండి. ఈ నీళ్ళు తాగితే తీయగా ఉంటాయి. అప్పుడు రాజులు పరిపాలించినప్పుడు నిర్మించిన ఇప్పటికి కూడా ప్రజలకి ఉపయోగపడుతుంటుంది. నీళ్ళు ఎప్పుడు తేమైనా ఉంటుందంట, అసలు ఎండిపోయిన మాటే లేదంట ఈ బావి ఇప్పుడు వరకు.